నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామంలో బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ను సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. రైతులు పర్యావరణ సంక్షేమం, పశుజాతుల పరిరక్షణ, విద్యార్థులకు నందగోకులం లైఫ్ స్కూల్ పేరిట 3 మంచి ప్రాజెక్టులను చేపట్టిన చింతా శశిధర్ ఫౌండేషన్కు ఆయన అభినందనలు తెలియజేశారు. ఇథనాల్ ప్లాంట్ ద్వారా పర్యావరణానికి మేలు కలగడంతో పాటు రైతులకు ఆదాయం కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామంలో బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ను సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. రైతులు పర్యావరణ సంక్షేమం, పశుజాతుల పరిరక్షణ, విద్యార్థులకు నందగోకులం లైఫ్ స్కూల్ పేరిట 3 మంచి ప్రాజెక్టులను చేపట్టిన చింతా శశిధర్ ఫౌండేషన్కు ఆయన అభినందనలు తెలియజేశారు. ఇథనాల్ ప్లాంట్ ద్వారా పర్యావరణానికి మేలు కలగడంతో పాటు రైతులకు ఆదాయం కలుగుతుందని ఆయన పేర్కొన్నారు.